Saraswati అంటే ప్రవాహం. నువ్వు చదువుకున్నది కేవలం నీలో ఉండిపోవడానికి చదువుకోకూడదు. నీరు ఒక చోట నిలవ ఉండిపోతే ఎట్లా దుర్వాసన వస్తుందో అట్లా చదువుకున్న చదువు ఇతరులకు చెప్పకుండా లోభకారణంతో కేవలం తనలోనే ఉంచేసుకుందాం అనుకున్న వాడి చదువు నిరర్థకం. అది ఏమీ ఆశించకుండా మేఘం ఏ విధంగా అయితే సముద్రంలో ఉన్న ఉప్పు నీరు తాగి నిరాధారమైన ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి వచ్చి చల్లటి నీటిని కురిపించేసి నాకు కృతజ్ఞత చెప్పారా చెప్పలేదా అని చూడకుండా తిరిగి వెళ్ళిపోతుందో, అట్లా తాను చదువుకున్న చదువు అడగగానే అవతల వారికి ఏమి ఆశించకుండా చెప్పిన వాడెవరో వాడు సరస్వతీ దానం చేస్తున్నవాడు అని గుర్తు. అట్లా ఎవడు సరస్వతీ దానం చేస్తున్నాడో, ఎవడిలో ఉన్నటువంటి విద్య ప్రవహించి అందరిలోకి అందుతోందో వాడు మహోత్కృష్టమైనటువంటి దానాన్ని నిర్వర్తిస్తున్నవాడు. ఈ మూడు తప్పకుండా చెయ్యమని చెప్పింది శాస్త్రం. ఈ మూడు దానాలలో గోదానం, భూదానం, విద్యాదానం. మళ్ళీ ఈ మూడు దానాలలో అన్నిటికన్నా గొప్పది గోదానం.